ప్రభుకు స్తోత్రములు కలుగును గాక. రాత్రికాల సమయంలో దేవుని యొక్క పాద సన్నిధికి చేరవచ్చిన వారందరికీ హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాం. ప్రియులారా, దేవుడు మనల్ని ఉదయకాలం నుండి ఈ సమయం వరకు ఎంతగానో సంరక్షించుకుంటూ వచ్చినాడు. మరి ఆయన పాద సన్నిధిలో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. కాబట్టి ఆయన సన్నిధిలో ఉండి ఆ శ్రేష్టత్వాన్ని అనేకులు అనుభవించబద్ధులమై ఉన్నాం. మంచిది, దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథం 18వ అధ్యాయం 9వ వచన భాగాన్ని మనం చదువుకుందాం. ప్రియులారా, యెహెజ్కేలు గ్రంథం 18వ అధ్యాయం 9వ వచన భాగాన్ని మనం చదువుకుందాం. పాత నిబంధనలో 700 పేజీలో ఈ వాక్యము మనకు కనపడుతుంది. యథార్థపరుడై నా కట్టడలను గైకొనుచు నా విధుల ననుసరించు ఎడల వాడు నిర్దోషియగును, నిజముగా వాడు బ్రతుకును. ఇదే ప్రభువైన యెహోవా వాక్కు. ఇక్కడ దేవుడు తన ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నాడు తన ఆత్మ ద్వారా. ఏమని చెబుతున్నాడంటే, యథార్థపరుడై ఆయన కట్టడలను గైకొనుచు ఆయన విధులను అనుసరిస్తే వాడు ఏమవుతాడంటున్నాడు? నిర్దోషి అవుతాడంటున్నాడు. ఇంకా వాడు బ్రతుకుతాడు అని చెప్పేసి చెబుతున్నాడు. మరి దేవుని కట్టడలను, దేవుని యొక్క విధులను అనుసరించేవాడు ఏమవుతాడు? నిర్దోషి అవుతాడు, వాడు బ్రతుకుతాడు. లోకంలో మనుషులకు ఎన్నో కట్టడలు, ఎన్నో విధులు ఉన్నాయి. ఒక మనిషి పుట్టినప్పుడు ఎన్నో కట్టడలు చెప్తారు కదా. ఇంకా పెద్ద అయిన తర్వాత వివాహాల సమయంలో ఎన్నో కట్టడలు చెప్తారు. ఇంకా మరణించిన తర్వాత కూడా ఎన్నో కట్టడలు మనుషులు చెప్తా ఉంటారు. అయితే మనుషులు చెప్పే కట్టడలను పాటించినా పాటించకపోయినా పెద్ద నష్టమేమి ఉందయ్యా? ఉందమ్మా? ఎటువంటి నష్టమేం లేదు. అయితే దేవుడు చెప్పేటువంటి కట్టడలను, దేవుడు చెప్పే విధులను మనం పాటించినట్లయితే ఆయన చెప్పిన మాట ప్రకారం మనం నిర్దోషులమవుతాం. ఇంకా ఆ యొక్క కట్టడలను అనుసరించిన ఎడల మనం ఏమైతామో బ్రతుకుతామనే మాట వ్రాయబడింది. అయితే ఇంతకుముందు జీవితంలో పాపముల చేత, అపరాధముల చేత ఏమైపోయినామో చచ్చిన వారం. అయితే ఆయన కట్టడలను అనుసరించడం ద్వారా, ఆయన విధులను అనుసరించడం ద్వారా మనమేమైతామో జీవిస్తాం, బ్రతుకుతామని చెప్తున్నాడు.
కాబట్టి ఆయన కట్టడాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది ప్రియులారా. దేవుడు తన కట్టడల గురించి ఎన్నో మాటలు చెప్పాడు. అవి బైబిల్ గ్రంథంలో మనం చదివితే మనకు తేటగా అర్థమవుతుంది. కాబట్టి ఆ కట్టడలను మనం ఏం చేయాలి, అది ఈ రాత్రికాల సమయంలో కొన్ని నిమిషాలు మనం ధ్యానించి మన గృహాలకు మనం చెదరి వెళ్దాం ప్రియులారా. చూద్దాము, కీర్తనల గ్రంథం 119వ అధ్యాయం 155 వచనం. 119వ కీర్తన, 119వ కీర్తన 155వ చరణాన్ని మనం చదువుదాం. భక్తిహీనులు నీ కట్టడలను వెదకుట లేదు గనుక రక్షణ వారికి దూరంగానున్నది. ఇక్కడ గమనిస్తున్నారా? భక్తిహీనుల గురించి చెబుతున్నాడు. భక్తిహీనులైనటువంటి వారు ఏం చేయట్లేదంట? ఏం చేయట్లేదంట అయ్యా? దేవుని కట్టడలను వెతకడం లేదంట. దేవుని కట్టడలను వారు ఎదగడం లేదు కాబట్టి వారికి రక్షణ అనేది ఏ విధంగా ఉంది? దూరంగా ఉంది. పెద్దలు ఇంతకుముందు దినాల్లో తెలియజేసినారు. రక్షణ అనేది రెండు విధాలుగా ఉంది. ఒకటి ఆత్మ సంబంధమైన రక్షణ, రెండోది శరీర సంబంధమైన రక్షణ. మరి ఈ రెండింటిని కూడా దేవుడు సమర్థంగా సహాయం చేయగలడు ఈ రెండిట్లో. అయితే రక్షణ పొందడానికి వీరు దేవుని యొక్క కట్టడలను ఏం చేయట్లేదు? వెదకడం లేదు. అందుకే వీరిని గురించి చెబుతున్నాడు, వారు భక్తిహీనులుగా ఉండాలని చెప్పేసి. అయితే దేవుని పిల్లలంగా, దేవుని మాట వినేవారంగా మనం ఏం చేయాలంటే దేవుని యొక్క కట్టడలను ఏం చేయాలా? వెదకాల. వారు వెదకడం లేదు. మనమైతే చేయాల్సిన పని ఏంటంటే దేవుని యొక్క కట్టడలను వెదకాల కదా. బైబిల్ గ్రంథంలో రాయబడింది, వెదుకుడి మీకు దొరుకును అన్నాడు కదా. బైబిల్ గ్రంథంలో మరి ఒక స్త్రీ 10 వెండి నాణ్యాలు ఉంటే ఒక నాణ్యం పోగొట్టుకుంటే ఆ స్త్రీ ఏం చేసిందయ్యా? వెదికింది. మరి ఒక ఆయనకు 100 గొర్రెలు ఉన్నాయి. 100 గొర్రెల్లో ఒక గొర్రె తప్పిపోతే ఆ యజమానుడు ఒక గొర్రెను కూడా ఏం చేసినాడు? కనుగొనేంత వరకు వెతికినాడు. అట్లాగా దేవుని పిల్లలుగా మనం కూడా దేవుని కట్టడలను వెదకాల. ఏమిటిని వెదకాలయ్యా? దేవుని కట్టడలను వెదకాల. మొదటి మాట. రెండో మాటగా మనం చదువుదాం. ఇదే 119వ కీర్తన చదువుదాం, 48వ చరణం.
119వ కీర్తన 48వ చరణం, పేజీ తిప్పితే ఇక్కడ వ్రాయబడింది. 119:48. నాకు ప్రియముగానున్న నీ ఆజ్ఞల తట్టు నా చేతులెత్తెదను, నీ కట్టడలను నేను ధ్యానించుదును అన్నాడు. ఇంకా ఆయన కట్టడలను ఏం చేయాలయ్యా? మనము ఏం చేయాలమ్మా? ధ్యానించాలా. ఏ విధంగా ధ్యానించాలంటే కీర్తన గ్రంథం మొదటి అధ్యాయంలో రాయబడింది, ఒకసారి చూద్దామా? కీర్తన గ్రంథం మొదటి అధ్యాయం మొదటి రెండు వచనాలు మనం చదువుకుందాం. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దీవారాత్రములు దానిని ధ్యానించువాడు. ఎంతవరకు ధ్యానించాలా? ఏ సమయంలో ధ్యానించాలా అంటే దైవ గ్రంథంలో దేవుడు రాయించి తెలియజేస్తున్నాడు ఈ రెండవ చరణంలో, దీవారాత్రములు. దీవారాత్రములు దేవుని యొక్క గ్రంథాన్ని పరిశోధించాలా, పరిశీలించి చదువుకోవాలా. అట్లయితే ఏమవుతుంది చదువుకుంటే? మూడవ చరణం చదవండి. అతడు నీటి కాలువల యోరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును, అతడు చెయ్యునదంతయు సఫలమగును. గమనిస్తున్నారా? దేవుని కట్టడలను మనం దీవారాత్రములు ధ్యానించితే ఏమైతామో, ఏ విధంగా ఉంటామనేసి దేవుడు చెబుతున్నాడంటే మూడవ చరణంలో నీటి కాలువల యోరన నాటబడిన చెట్టు ఏ విధంగా కదా పచ్చగా ఫలమిచ్చు చెట్టుగా ఉంటుందో అట్లాగా మనం ఉంటామన్నాడు. మనం చెయ్యు ప్రతి పనిలో కూడా సఫలం ఉంటుందని చెప్పినాడు. ఏముంటుందయ్యా? సఫలం ఉంటుంది. కాబట్టి దేవారాత్రములు దేవుని కట్టడలను మనం ఏం చేయాలా? ధ్యానించాలా. మరి దైవ గ్రంథంలో అబ్రహాము కొడుకు ఇస్సాకు ఏం చేస్తా ఉన్నాడు? పొలంలో కూర్చొని ఆ దేవుని వాక్యాన్ని ధ్యానిస్తా ఉన్నాడు కదా. కాబట్టి మనం కూడా మన వ్యక్తిగత జీవితంలో మనం కూడా దేవుని కట్టడలను ఏం చేయాలా? ధ్యానించు వారిగా ఉండాలని మనం చదువుతున్నాం. ఇంకా మూడో మాటగా మనం చదువుకుందాం. ఇది 119వ కీర్తన చదువుదాం, 71వ చరణం. 119వ కీర్తన 71వ చరణాన్ని చదువుకుందాం.
నేను నీ కట్టడలను నేర్చుకొనున్నట్లు శ్రమనుంది యుండుట నాకు మేలాయను. 119:71. నేను నీ కట్టడలను నేర్చుకొనున్నట్లు శ్రమనుంది యుండుట నాకు మేలాయను అన్నాడు. ఇంకా ఆయన కట్టడలను మనం ఏం చేయాలంటే, ఏం చేయాలయ్యా? ఏం చేయాలమ్మా? ఏం చేయాలి? నేర్చుకోవాలా కదా. ఆయన కట్టడలో మనం నేర్చుకోవాలా. చిన్నప్పుడు చిన్నపిల్లలకి ఆలు రావు, ఏబీసీలు రావు. బడికి పోయి ఏం చేస్తూ ఉంటారు? బుద్ధిగా కూర్చొని కదా, గ్లాడమ్మ చక్కగా పోయి నేర్చుకుంటా ఉంటుంది, ఏబీసీడీలు అన్నీ చెప్తా ఉంటుంది సాయంత్రం వచ్చినాక స్కూల్లో చెప్పినటువన్నీ. అట్లాగా మనం కూడా దేవుని వాక్యాన్ని దైవ గ్రంథంలో ధ్యానించినట్లయితే దేవుని వాక్యం మనకు దొరుకుతుంది. కాబట్టి అప్పుడు మనం ఏం చేస్తాము? చక్కగా దాన్ని నేర్చుకుంటాం. నేర్చుకుంటామా లేదయ్యా? దేవుని వాక్యాన్ని ధ్యానించుకోకుండా మనం నేర్చుకునడం మన చేతనవుతుందా? కాదు. కాబట్టి ఆలోచన చేయండి. అందుకే ఇక్కడ దేవుడు తన ఆత్మ ద్వారా రాయించి తెలియజేస్తున్నాడు, నేను నీ కట్టడలను నేర్చుకొనున్నట్లు అనే పదాన్ని వాడాడు. దేవుని కట్టడలు మనం ఏం చేయాలా? నేర్చుకోవాలా. ఏం చేయాలయ్యా? నేర్చుకోవాలా. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. నేర్చుకుంటే తొలగిపోడు, నేర్చుకోకపోతే తొలగిపోతాడు. బైబిల్ గ్రంథంలో దీనికి చక్కని ఉదాహరణ సమూయేలు జీవితమే కదా. సమూయేలు జీవితమా కాదా? సమూయేలు తల్లి వాడిని ఎంత చక్కగా పెంచిందయ్యా, చక్కగా సమూయేలు పెంచింది కదా. 3 సంవత్సరాల వరకు సమూయేలు హన్నా దగ్గర పెరిగినాడు. ఎంతగా వాక్యం చెప్పిందో ఆమె కదా, ఎంతగా భక్తి నేర్పిందో ఆమె, ఎంతగా పరిచర్య నేర్పిందో ఆమె. నేర్పిన తర్వాత అతన్ని తీసుకుపోయి దేవుని మందిరంలో విడిచిపెట్టి కదా, నువ్వు ఇక్కడే ఉండాలని ఆయన అని చెప్పేసి వెళ్ళిపోతా ఉంటే ఇంకా అతడు శిరము వంచి దేవుని సన్నిధిలో సాగిలపడి అక్కడే ఉండి పరిచర్య చేయువాడు ఆయన కదా. నేర్చుకున్నాడు కాబట్టినే ఈ యొక్క సమూయేలు రాజులను సైతము నియమించు ఆ మంచి వాడైనాడు ప్రియులారా. అట్లాగా మన కూడా మన జీవితంలో అభివృద్ధి పొందాలన్నా, గొప్ప కావాలన్నా ఏం చేయాలంటే దేవుని యొక్క కట్టడాలను మనం ఏం చేయాలా? నేర్చుకోవాలా. అది ప్రాముఖ్యం. రావు కానీ నేర్చుకోవాలా, ధ్యానించాలా, అప్పుడు మనం నేర్చుకోగలుగుతాం. ఇంకా మనం దాటి వెళ్దాం. ఆయన కట్టడలను మనము నేర్చుకోవాలా. నేర్చుకున్న తర్వాత ఏం చేయాలా? ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 1వ వచనం.
ద్వితీయోపదేశ కాండం 4వ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండం 4వ అధ్యాయం మొదటి వచనం ప్రియులారా. కాబట్టి ఇశ్రాయేలీయులారా, మీరు బ్రతికి మీ పితరుల దేవుడైన యెహోవా మీకిచ్చుచున్న దేశములోనికి పోయి స్వాధీనపరచుకొనున్నట్లు మీరు అనుసరింపవలసిన విధులను కట్టడలను నేను మీకు బోధించుచున్నాను, వినుడి అన్నాడు. ఇంకా ఏం చేయాలంటే మీరు అనుసరింపవలసిన విధులను కట్టడలను నేను మీకు బోధించుచున్నాను అన్నాడు. దేవుడు తన కట్టడలను తన విధులను బోధించినప్పుడు మనం ఏం చేయాలంటే వాటిని ఏం చేయాలా? అనుసరించాలా. ఇక్కడ మనం చదివినాం కదా, మీరు అనుసరింపవలసిన విధులను కట్టడలను అన్నాడు కదా. ఆయన కట్టడలను మనం ఏం చేయాలంటే అనుసరించే వారంగా ఉండాలా కదా. అనుసరించాలనా లేదయ్యా? అనుసరించాలనా లేదమ్మా? బైబిల్ గ్రంథంలో మనకందరికీ తెలుసు, అపోస్తులుడైనటువంటి మరి పౌలు, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం మీరు కూడా నన్ను పోలి పూర్తి చేయండి అయ్యా, నన్ను పోలి నడుచుకోండి అని చెప్పినాడు. అంటే యేసుక్రీస్తు జీవితాన్ని అనువనువునగా ఆయన నేర్చుకున్నాడు కాబట్టి నేర్చుకోమని, ఆయనను చూసి నేర్చుకోమని, ఆయనను అనుసరించమని చెప్తా ఉంటాడు కదా. అట్లాగా మనం కూడా మన జీవితంలో నేర్చుకోవాలా. ఆ నేర్చుకున్న వాటిని మనం ఏం చేయాలా? అనుసరించే వారంగా ఉండాలా కదా. విని విడిచిపెట్టే వారుగా ఉంటే ఇంకా ఏం ప్రయోజనం ఉంటుంది? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు. కొంచెమన్నా ప్రేమించాలి కదా, ప్రేమ చూపించాలి కదా. నీ పొరుగు వారిని ఏది కూడా దొంగిలించకూడదు అన్నాడు కదా. ఇట్లాగా దేవుడు మంచి కట్టడలను తన పిల్లలమైనటువంటి మనలు ఉద్దేశించి ఆనాటి దినాల్లో ఇచ్చాడు, ఈనాడు కూడా ఇస్తున్నాడు. ఇచ్చినప్పుడు వాటిని ఏం చేయాలంటే త్రోసి వేయకూడదు, కానీ వాటిని మనం ఏం చేయాలా? ఏం చేయాలయ్యా? అనుసరించాలా. దేవుని కట్టడలను మనము అనుసరించే వారిగా ఉండాలా. ఇంకొక మాట చదువుదాం. ఇదే కీర్తనలు 119 83వ చరణం. 119వ కీర్తన, 119వ కీర్తన చదువుదాం, 83వ చరణం.
119వ కీర్తన 83వ చరణం. నేను పొగ తగులుచున్న సిద్ధవలెనైతిని, అయినను నీ కట్టడలను నేను మరచుట లేదు. గమనిస్తున్నారా? ఆయన కట్టడలను ఏం చేయకూడదు? ఇంకా ఏం చేయకూడదయ్యా? మర్చిపోకూడదు. మానవులుగా మనకున్నటువంటి ఒక స్వభావం ఏంటంటే మర్చిపోయేది కదా. ఎన్నో ప్రాముఖ్యమైనటువంటివన్నీ మనం తీసుకుపోవాలని చెప్పేసి అనుకుంటాం, కానీ తీరా ఆటికి పోయిన తర్వాత చూచి ఇంకా అవన్నీ ఏమవుతాయి? మర్చిపోయి ఉంటాం. వాయబ్బా ఇంటికాడ పెట్టేసి మర్చిపోయినామని చెప్పేసి మనం అనుకుంటా ఉంటాం. ఏదో ఒక సందర్భంలో ఇలాగ జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ భక్తుడు చెబుతున్నాడు, అయినను నీ కట్టడలను నేను ఏం చేయట్లేదు అంటున్నాడు? ఏం చేయట్లేదు అంటున్నాడమ్మా? మరచుట లేదంటున్నాడు కదా. మన జీవితంలో దేవుని కట్టడలను మనం ఏం చేయకూడదు? మర్చిపోకూడదు. మర్చిపోకోకుండా ఉండాలా కదా. బైబిల్ గ్రంథంలో ఇక్కడ మనం చదువుతున్నాము, కన్యక తన వడ్డానమును మరచునా అన్నాడు. మన జీవితాల్లో కూడా మన ప్రభు మరవని వాడుగా ఉన్నాడు కదా. చూడుము, నా అరచేతిలో నిన్ను చెక్కి ఉన్నాను. తల్లి తన బిడ్డను మరచిన కానీ నేను నిన్ను మరువనని చెప్పినాడు, విడువనని చెప్పినాడు, ఎడబాయనని చెప్పినాడు. కాబట్టి అట్టి ప్రభు చెప్పేటువంటి కట్టడలను మనం ఏం చేయకూడదు? మర్చిపోకోకుండా ఉండాలండి. అప్పుడు మనకు మేలు కలుగుతుంది కదా. ఇక్కడ మనం చూస్తున్నాం, ఆయన కట్టడలను మనం ఏం చేయకూడదు? మర్చిపోకూడదు. ఇంకొక మాట చదువుదాం. మలాకీ గ్రంథం 4వ అధ్యాయం 4వ వచనం. మలాకీ గ్రంథం 4వ అధ్యాయం 4వ వచన భాగాన్ని మనం చదువుకుందాం. ఇది లాస్ట్లో ఉంటుంది, పాత నిబంధన చివరిలో. మలాకీ గ్రంథం 4వ అధ్యాయం 4వ వచనం. హోరేబు కొండ మీద ఇశ్రాయేలులందరికీ నేను నా సేవకుడైన మోషేకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమును, దాని కట్టడలను, విధులను జ్ఞాపకము చేసుకొనుడి. చాలు. ఇంకా ఏం చేయాలి? ఆయన కట్టడలను ఏం చేయాలయ్యా? ఏం చేయాలమ్మా? ఆయన కట్టడలను జ్ఞాపకం చేసుకోవాలా. నీతిమంతుని జ్ఞాపకం చేసుకొనుట ఎంతో మేలు, ఎంతో ఆశీర్వాదం అన్నాడు. కాబట్టి మన ప్రభువుని మనం ప్రతి ఆదివార దినాన్న ఏం చేస్తా ఉన్నామో జ్ఞాపకం చేసుకుంటున్నాం, రొట్టె విరుస్తున్నాం, ఆయన రక్తములో మనం పాలు పొందుతున్నాం, ఎడతెగక ప్రతి దినం కూడా దేవుని మందిరానికి చేరవస్తున్నాం, ప్రార్థనలు చేస్తున్నాం, వాక్యాన్ని చదువుకుంటున్నాం, ఆత్మీయంగా జీవిస్తున్నాం. అట్లాగా మనం కూడా మన జీవితంలో దేవుని కట్టడలు కూడా ప్రాముఖ్యమైనవి. కాబట్టి దేవుని యొక్క కట్టడలను, విధులను ఏం చేయాలయ్యా?
మర్చిపోకుండా వాటిని ఏం చేయాలా? జ్ఞాపకము చేసుకోవాలా. జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా, జ్ఞాపకం చేసుకోవాలి. అప్పుడు ఏమవుతుంది? యెహెజ్కేలు గ్రంథం 33వ అధ్యాయం 15వ వచనం. యెహెజ్కేలు గ్రంథం 33వ అధ్యాయం 15వ వచనం. యెహెజ్కేలు గ్రంథం 33వ అధ్యాయం 15వ వచనం. కొదవ సొమ్మును మరలా అప్పగించుచు తాను దొంగలించిన దానిని మరలా ఇచ్చివేసి పాపము జరిగింపక యుండి జీవాధారములకు కట్టడలను అనుసరించిన ఎడల అతడు మరణమునొందక అవశ్యంగా ఏమవుతాడు? బ్రతుకును. గమనిస్తున్నారా? దేవుని కట్టడలను మనం వెదకాలి, దేవుని కట్టడలను మనం ధ్యానించాలి, దేవుని కట్టడలను ఇంకా మనం ఏం చేయాలా? నేర్చుకోవాలి. ఇంకా దేవుని కట్టడలను నేర్చుకున్న వాటిని ఏం చేయాలా? అనుసరించాలి. అనుసరించడం మాత్రమే కాకుండా దానిలను ఇంకా మర్చిపోకూడదు. మర్చిపోకుండా వాటిని ఏం చేయాలి? ఏం చేయాలయ్యా? జ్ఞాపకం చేసుకోవాలి. ఇలాగా చేసేవాడు ఈ 33వ యెహెజ్కేలు గ్రంథం 15వ వచనంలో మనం చూస్తున్నాము, జీవాధారములకు కట్టడలను అనుసరించిన ఎడల అతడు మరణం నొందక అవశ్యంగా ఏమైతాడు? బ్రతుకుతాడు. దేవుని కట్టడలు మనం అనుసరిస్తే అవి జీవాధారం అన్నాడు. ఈ జీవాధారములకు ఈ కట్టడలను అనుసరించిన వాడు అవశ్యంగా బ్రతుకుతాడు కదా. వాడు ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నా, ఎటువంటి ఇక్కట్లలో ఉన్నా కానీ దేవుని కట్టడలను అనుసరించేవాడు ఏమవుతాడు? అవశ్యంగా బ్రతుకుతాడు. కాబట్టి మనం బ్రతకాలంటే, మన జీవితంలో మనం వర్ధిల్లాలంటే దేవుని కట్టడలు ప్రాముఖ్యమైనవి. వాటిని విడిచి తిరగడం మనకు మంచిది కాదు. కాబట్టి ఈ లోకంలో ఎన్నో మనుషుల కట్టడలు ఉన్నాయి. వాటిని పాటించినా పాటించకపోయినా నష్టం లేదు. కానీ దేవుని కట్టడలను మనము అనుసరించినట్లయితే, దేవుడు చెప్పినట్లు మనం చేసినట్లయితే మేలు, ఆశీర్వాదం పొందుతాం. కాబట్టి ఆ విధంగా ఉండాలని ప్రభు పేరట ప్రేమతో మీకు మనవి చేస్తున్నాం. దేవుడు తన మాటలు మన కొరకై దీవించును గాక. మరి సహోదరులు జానయ్య గారు ప్రార్థన చేస్తారు.
తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, స్తోత్రం చెల్లిస్తున్నా. ఇంతవరకు మీ గ్రంథంలో నుండి దేవుని కట్టడలను గూర్చి మీరు తెలియజేసినందుకై స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. దేవుని కట్టడలను మీ గ్రంథంలో వ్రాయబడినట్లు వెతకాలని, దేవుని కట్టడలు ధ్యానించాలని, దేవుని కట్టడలు నేర్చుకోవాలని, దేవుని కట్టడలను అనుసరించాలని, దేవుని కట్టడలు మర్చిపోకూడదని, దేవుని కట్టడలను జ్ఞాపకం ఉంచుకోవాలని, అలాగున దేవుని కట్టడలు అనుసరించి నడుచుకుంటే మేము బ్రతుకుతామని మీ గ్రంథంలో వ్రాయబడి ఉంది. ఇంతవరకు మీరు తెలియజేసిన బ్రతికించే మాటలను గురించి మాకు తెలిపినందుకై స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఈ మీ మాటలన్నిటినీ మా హృదయంలో భద్రపరుచుకుని ఆ చొప్పున నడుచుకొని నిన్ను మహిమపరిచే భాగ్యం మా అందరికీ దయచేయండి. ఈ రాత్రి మీ సన్నిధి నుంచి మేము చెదిరి వెళుతుండగా మీ దీవెనలతో ఆశీర్వాదాలతో పంపుమని మహిమ ఘనత ప్రభావములు మీ నామమునకి ఆరోపిస్తూ మా ప్రభువును ప్రియరక్షకుడైన క్రీస్తు యేసు ప్రభు మహిమగల నామమున స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్.